ఆహ్వానించి నాకు ఈ సమయాన్ని ఇచ్చిన దైవజనులు స్థానికులు తిమోతి గారికి ప్రత్యేకమైన వందనాలు. అలాగే వేదిక మీద ఉన్న దైవజనుల ఆప్తులు కృపాకర్ గారికి, అలాగే సభాధ్యక్షులుగా ఉన్న తమ్ముడికి ప్రత్యేకమైన వందనాలు. కూడి ఉన్న దైవజనులకి, సేవకురాలకి అందరికీ వందనాలు. నిజంగా మరి తిమోతి గారిని బట్టి నేను చాలా సంతోషిస్తున్నాను. ఈ ప్రాంతంలో దైవజనులు కృపాకర్ గారు ద్వారా ఈ ప్రాంతం నాకు పరిచయం, వారి ద్వారానే మీ అందరు దైవజనులు పరిచయం. ఇటు సహవాసాన్ని, పరిచయాన్ని దేవుడు మరి నాకు ఇచ్చినందుకు సంతోషిస్తున్నాను. తిమోతి గారు నిజంగా చాలా ఒబీడియన్స్. నేను వారిని నాకు పరిచయం అయినప్పటి నుంచి నేను గమనిస్తూ ఉంటాను. చాలా నెమ్మదస్తులు, చీమకు కూడా హాని తలపెట్టరు.
ఆమేన్.
హల్లెలూయా. మనం అనుకోకుండా తొక్కుంటూ వెళ్ళిపోతాం, కానీ ఆయన చీమకు కూడా హాని తలపెట్టని మనస్తత్వం. అటువంటి మంచి దైవజనులు నిజంగా చాలా భారం కలిగి పరిచర్య చేస్తున్నారు, సువార్త చేస్తున్నారు. పౌలు అంటాడు కదా, సువార్త ప్రకటించాల్సిన భారం నా మీద మోపబడి ఉన్నది. అలాగే నిజంగా దైవజనులు చాలా సుదూర ప్రాంతాలు, మరి ఒడిశా రాష్ట్రం వెళ్ళి ఆ అనాగరికులకి, అన్నీ తెలిసిన వాళ్ళకి చెప్పడం గొప్ప విషయం కాదు, కానీ అనాగరికులకు సువార్త ప్రకటించడం అది గొప్ప ధన్యత. అంతేకాదు అది ఒక గొప్ప త్యాగం. సువార్త ప్రకటిస్తున్నప్పుడు ఎవరు అడ్డంగా వస్తారో తెలియదు, ఎవరు కొడతారో తెలియదు, చాటుగా ఎవరు ఏం చేస్తారో తెలియదు. అటువంటి పరిస్థితుల్లో నిజంగా ఆ దైవజనులు త్యాగపూరితంగా డెడికేషన్కి వెళ్ళి సువార్త ప్రకటించడం చాలా ధన్యత. ఆయన మనం అభినందించాలి, గట్టిగా చప్పట్లు కొడదాం. ఎందుకంటే ఎవరికి లేని భారం దైవజనులు పెట్టుకున్నారు. అపోస్తుల కార్యంలో 28వ అధ్యాయంలో అపోస్తులైన పౌలు కొంతమందితో కలిసి మాల్టా దీవులకి వెళ్తాడు. వెళ్ళినప్పుడు అక్కడ చలి కాసుకోవాలని, చలి పెడుతుంది అనుకోండి, మంట వేసుకోవాలని చాలామంది ఉంటారు. కానీ పౌలే వెళ్ళి కట్లేరుతాడు. చాలామంది ఉన్నారు, అందరూ ఏరొచ్చు కదా, అందరికీ లేదు అభారం. పౌలే తానే స్వయంగా వెళ్ళి కట్లేరుతాడు. ఈరోజు చాలామంది ఉన్నారు సేవకులు, కానీ సువార్త చేసేది ఎంతమంది? అందరికీ ఆ భారం ఉంది. దైవజనులు ప్రతి ఒక్కరు సువార్త చేయాలి, పరిచర్య చేయాలి. పౌలు చేశాడు కదా, ఆయన ప్రాఫిట్ చేశాడు, పరిచర్య చేశాడు, డేరాలు కుట్టాడు, ఏమంటే తన పని తాను చేసుకున్నాడు, పరిచర్య చేశాడు, సంఘాలు కట్టాడు. అలాగే మనం కూడా అలా చేయాలి. కానీ అక్కడ కట్లేరుతూ ఏరుతా ఉంటే అందరూ చూస్తున్నారు, కానీ ఆయన ఒక్కడే కట్లేరి ఆ యొక్క మంటలో వేసినప్పుడు ఏమైంది? ఒక పాము వచ్చి చేతిని కరిచింది.
పని చేస్తున్నప్పుడు కూడా ఆటంకాలు, శ్రమలు, ఇబ్బందులు, సువార్త ప్రకటించడానికి ఎన్నో ఎన్నో అవరోధాలు, వాటన్నిటిని జయించి దేవునికి మహిమ కలుగును గాక. వాటన్నిటిని జయించి ఈరోజు మరి తిమోతి గారిని మనం పొగుడుతూ ఉన్నాం. కానీ నేను చెప్తాను, మన మీద ఒక బాధ్యత ఉంది, ప్రోత్సహించాలి. తర్వాత ఆ పాము ఏం చేయలేకపోయింది, తనకేం కాలేదు, అందరూ సంతోషించారు. ఆ పోప్లి అని ఆ నాయకుడు ఆయన చేర్చుకొని 3 రోజులు ఆ ఇంట్లో ఉంటాడు. తన తండ్రికి అనారోగ్యం వస్తే ప్రార్థన చేసి స్వస్థత జరిగింది. తర్వాత ఊరు ప్రజలందరూ వచ్చారు, వారికి కూడా చాలా స్వస్థతలు జరిగాయి. తర్వాత మళ్ళీ పౌలు ప్రయాణం వెళ్తున్నప్పుడు పౌలు అంటాడు, వారు అనేకమైన వస్తువులు సమకూర్చి మాకు ఇచ్చారు అంటాడు. మీరు చదివితే ఉంటుంది. ఏం సమకూర్చారు? అనేక వస్తువులు కావలసినవన్నీ సమకూర్చి ఇచ్చారు అని పౌలు చెప్తాడు. ఈరోజు మనం చేయలేకపోతున్నాం, కానీ ఏం చేయాలి? చేసేవారికి సమకూర్చి ఇచ్చేవారుగా ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. నేను చెప్తాను, మరి భారం కలిగి సువార్త చేస్తున్న దైవజనులు, మరి సేవ చేస్తున్న అనేక ప్రాంతాలకు వెళ్ళి సువార్త చేస్తున్న దైవజనులు మన మధ్యలో ఉన్నారు. వారిని ప్రోత్సహించాలి. మనం చేయలేము, కానీ వారు చేయగలుగుతున్నారు కాబట్టి వారికి మనం సహకారులుగా ఉంటే చాలా మంచిది. కాబట్టి తిమోతి గారు, నేను వారు ఒడిశా వెళ్ళే ముందు మరి అన్నయ్య దగ్గర అనుకుంటా ఒకసారి కలిసి, అన్న ఇలాగ వెళ్తున్నాం ప్రార్థన చేయనప్పుడు ఎలా వెళ్తున్నారు అన్న అంటే బండే బ్రదర్ అన్నారు. నాకు చాలా ఆశ్చర్యం వేసింది. అంత దూరం ఒక బైక్ వేసుకొని సువార్త నిమిత్తం వెళ్ళడం చాలా నిజంగా భారం. మేము మరి మా ఏరియా నుంచి ఈ ఏరియా రావడానికి బండి వేసి రావాలంటే భయం అవుతుంది. అటువంటి పరిస్థితుల్లో ఆ దైవజనుడు భారం కలిగి చాలా సుదూర ప్రాంతం వెళ్ళి సువార్త ప్రకటించడం చాలా ఆశ్చర్యం వేసింది. మరి అటువంటి దైవజనుడు భారం కలిగి పరిచర్య చేస్తుంటే వారికి సహకరించాలి మనం. కాబట్టి నేను అంటున్నాను, నా ప్రేరేపణ బట్టి చెప్తున్నాను. మీరు ఈసారి ఒడిశా ప్రాంతం సువార్తకి వెళ్ళినప్పుడు నాకు చిన్న ఇన్ఫర్మేషన్ ఉంది, నా సాధ్యమైన సాయం నేను చేస్తాను. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నిజంగా ఎంతో ప్రయాస కదండి. అక్కడ వారు మనకేం చూడరు, మనమే వారికి చూడాలి పరిస్థితులు అక్కడ ఉంటాయి, భయంకర పరిస్థితులు. అలాంటి దైవజనులు ప్రోత్సహించడం చాలా మంచిది. మనందరం వచ్చాం కాబట్టి వారి కోసం ప్రార్థించాల్సిన అవసరం కూడా ఉంది. అలాగే మరి దైవజనులు ఆత్మీయులు కృపాకర్ గారు కూడా ఇందాక అయ్యగారు చెప్పారు ఒక మాట. పౌలన్న అన్నాడు కదా కానుక గురించి అన్న ఇంకో గురించి. రాత్రే ఒక మా తోటి దైవజనులు ప్రసన్న గారని మేమిద్దరం వేరే ప్రాంతం వెళ్ళి వస్తా వస్తా మాట్లాడుకుంటున్న విషయం అంటే ఈరోజు సంఘానికి సేవకుని పిలిచే విషయంలో మాట్లాడు. రాజమండ్రిలో ఒక దైవజనుడు ఉన్నాడు, ఆయన వాక్యం విన్నాడు అప్పుడే. అప్పుడు నేను అన్నా, బాగానే చెప్తున్నాడు కానీ అయ్యగారు, ఆయన పిలవాలంటే ఆయన రావాలంటే సంఘం ఎంతమంది ఉన్నారు, ఎంతమందిని గ్యాదర్ చేస్తారు, ఎంత దూరం ప్రచారం చేస్తారు, పాంప్లెట్లు ఎన్ని వేస్తారు, ఇలా అడుగుతున్నారు, ఇలాంటి వారిని మనం ఎలా పిలవగలము అని అనుకున్నాం. అప్పుడు మాకు జ్ఞాపకం వచ్చిన దైవజనుడు ఎవరంటే దైవజనులు. ఈయన సంఘాన్ని చూడరు, ఎవరు లేకపోయినా గోడలకైనా సువార్త చెప్పొస్తారు, అలాంటి ఆయన. హల్లెలూయా. నిజం. మొన్నే ఆయనే నేను మాట్లాడిన సేవకులే పగలు పిలిస్తే 10 మందే ఉన్నారు. 10 మందికి గంటన్నర పైనే చెప్పి మళ్ళీ ఏమన్నా రాజీ పడరు. అద్భుతమైన విషయాలు సంఘాన్ని బలపరిచి వస్తారు. అటువంటి దైవజనులు మనం కలిగి ఉండడం చాలా ఆశీర్వాదం. మీకు వందనాలండి. నిజంగా అన్నతో చాలా ప్రాంతాలకు నేను వెళ్తూ ఉంటాను, అనేక విషయాలు చూస్తూ ఉంటాను. రోషం కలిగి మరి త్యాగం కలిగి కానుక విషయం కూడా ఆలోచించరు, వాళ్ళు పట్టించుకోరు, వాళ్ళు ఇస్తారా ఇవ్వరా ఇది కాదు. అసలు దేవుని పని చెయ్యాలి, శక్తి వంచన లేకుండా చెయ్యాలి. ఒంట్లో ఎంత బలహీనత ఉన్నా అదంతా పక్కన పెట్టుకొని శక్తి వంచన లేకుండా మరి పరిచయం చేసి సువార్త చేసి వస్తారు. అటువంటి దైవజనుల కోసం మనం ప్రార్థన చేయాలి. ఎందుకంటే మన దొడ్లో చెట్టు ఎదిగితే ఆ ఫలాలు మనకే కదా, అవునా? మనం ఎప్పటికప్పుడు వెళ్ళి కోసుకోవచ్చు, పక్కింటి వాళ్ళ దొడ్లో కోసలేం కదండి. అటువంటి దైవజనులు ఇంకా ఇంకా ఎదగాలి, మనందరికీ కూడా ఆశీర్వాదకరంగా ఉండాలి. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవ స్తోత్రాలు, గొప్ప దేవ వందనాలు. నైనా తిమోతి అయ్య గారిని బట్టి.